ఉన్నప్పుడు tirumala లో తవ్వకాలు కూడా జరిగిన పరిస్థితి. అప్పుడు మీరు కమిటీ వేసినట్టుగా కూడా
tirumala లో కానీ అదే కమిటీ వేసాం.
అదే
అంటే కృష్ణదేవరాయల మీద తర్వాత మళ్ళీ బుక్ రాసాం, gifts and grants donated by Krishnadevaraya to Andhra temples అని. కృష్ణదేవరాయలు ఏమేమి టెంపుల్ 7 టైమ్స్ వచ్చాడు వాళ్ళ వైఫ్స్తో వచ్చి చాలాసార్లు ఇట్లా రూపీస్ ఇట్లా చాలా ఇచ్చాడు, ఒక రూపీ కాదు చాలా ఇచ్చాడు. కానీ అవన్నీ ఉన్నాయా లేదనేది మేము ఒకసారి ఇచ్చేస్తే డౌట్ వచ్చి ఎంక్వైరీ పెట్టి మేము ఇచ్చేసాం. ఇది దాని మీద ఒక కమిటీ కూడా వేసాం. 1 మంత్ వాళ్ళు మా వాళ్ళంతా పోయినారు, చూశారు, అన్నీ పరిశీలించారు చాలా. బట్ ఆ విషయాలు ఎక్కడా మనకు గోచరించలే. మా కమిటీ అంటే నేనే దాన్ని కన్వీనర్ యాక్చువల్గా. బట్ చాలా వరకు ఏమీ లేని పరిస్థితి ఆడ. అంటే అంటే కరగబెట్టడం జరిగింది. ఎన్నో కాయిన్స్ ఉన్నాయి, రోమన్ కాయిన్స్ మొదలుకొని శాతవాహన కాయిన్స్, చాలా కాయిన్స్ దాంట్లో ఉన్నాయి. హుండీస్లో కూడా చాలా, ఈవెన్ లైబ్రరీలో కూడా, మ్యూజియంలో కూడా చాలా కాయిన్స్ ఉన్నాయి. చాలా కాయిన్స్ అని కరగబెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ అని కాదు, 10 ఏళ్ళ కిందట గవర్నమెంట్ ఎవరికి సంబంధం లేని ఇష్యూ. పాత ముందు మిరాసిదారి వ్యవస్థ లేకుంటే అంత ముందు అంతా కూడా ఈవెన్ కృష్ణదేవరాయలు అన్ని చేసి అన్ని డొనేట్ చేస్తే అన్నీ లేవు. అంటే వీళ్ళు తప్పు కాదు, ఇప్పుడు సంబంధమే లేదు, ప్రస్తుతానికి సంబంధం లేదు. బట్ ముందు అన్ని చాలా జరిగాయి. దాని మీద ఎంక్వైరీ చేస్తే అసలు రికార్డ్స్ కూడా లేవు సరిగా.
మీ ఎంక్వైరీ రిపోర్ట్లో అసలు ఎంత మేర ఉన్నట్టుగా బయటపడ్డాయి సార్ కృష్ణదేవరాయలు?
ఏదో కొన్ని ఉన్నాయి, చాలా వరకు కృష్ణదేవరాయ డొనేట్ చేసినవి లేవు. దాని మీద అదే పెద్ద బుక్ రాసాం, నా దగ్గర ఉంది బుక్, గిఫ్ట్స్ అండ్ అదే అది చూసిన తర్వాత కనీసం పబ్లిక్ తెలియనని, ఎందుకంటే ఈ శాసనాల్లో ఉండే ఆధారాలన్నీ కూడా చరిత్రను పునర్నిర్మించేకి రిలయబుల్ సోర్స్, అంటే అథెంటిక్ సోర్సెస్. శాసనాల్లో ఏముంటుందో అది కరెక్ట్ అనమాట. ఈవెన్ లిటరేచర్లో ఏదైనా ఉంటే కూడా అది మనం తప్పు కింద మనం అనుకోవచ్చు. కరెక్ట్గా శాసనాలు అయితే అథెంటిక్ సోర్సెస్ మొత్తం సౌత్ ఇండియన్ ఇన్స్క్రిప్షన్స్ అన్నీ కూడా పబ్లిష్ అయినాయి. అన్నీ కలిపి ఆవిడ చూసిన తర్వాత, ఆడ ఉండే నెలకొన్న గందరగోళ పరిస్థితి తెలిసిన తర్వాత మేము ఒక బుక్ కూడా రాయడం జరిగింది. పెద్ద బుక్ చాలా లార్జ్ స్కేల్ పబ్లిష్ చేయడం జరిగింది. కనీసము జనాలకు ఫ్యూచర్ జనరేషన్ తెలియదు, కనీసం మన కృష్ణదేవరాయలు ఇన్ని డొనేట్ చేశాడు అనేది తెలియదు కదా, ఎట్లా లేవాడ, కానీ ఉండనని చెప్పేసి బుక్ రాయడం జరిగింది. మీకు ఆ బుక్ గురించి తెలుసో లేదో, దాంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. అంటే శాసనాల్లో ఎప్పుడు కృష్ణదేవరాయలు వచ్చే, ఎన్నో తేదీ, ఏ వారం, శనివారం పలాని దినము పలాని ఇయర్ అని చెప్పేసి డీటెయిల్గా ఉన్నాయి దాంట్లో. నేను కావాలంటే I will show you.
ఈ మధ్యకాలంలో కొన్ని ఆభరణాలు మిస్ అయినాయి అని కొన్ని పార్టీలు ఆరోపణలు కూడా చేస్తున్నాయి.
Ramana Dikshitulu చేస్తున్న ఆరోపణలు ఎంతవరకు నిజం?
రమణ,
అది నేను ఏం మాట్లాడలేని పరిస్థితి. అది అంటే ఇది లేటెస్ట్, నేను ఓల్డ్ గురించి చెప్తున్నాను. మిడివల్ పీరియడ్ నుంచి కృష్ణదేవరాయలు ఎన్నో కాయిన్స్ ఎన్నో డొనేట్ చేశాడు. ఇంతకంటే బ్రహ్మాండమైన వైడూర్యాలు అన్నీ ఎన్నో, ఒక్కటి కాదు, ఒక రూపీ కాదు, ఇంకా కాస్ట్లీవి అన్నీ తరలింపబడ్డాయి.
మీ పరిశోధనలో పింక్ డైమండ్ అనేది ఒకటి మిస్,
గోల్కొండ వైన్, మన గోల్కొండ, సారీ మన గోల్కొండ డైమండ్ ఎట్లా ఇదైపోయిందో ఆ విధంగా అన్నీ అట్లా అన్ని కంట్రీస్కి వెళ్ళిపోయినాయి.
పింక్ డైమండ్.
అన్ని పర్షియన్ కంట్రీస్కు, రకరకాలుగా అరబ్ కంట్రీస్కు అన్ని రకరకాలుగా వెళ్ళిపోయినాయి. ఈవెన్ ఇంకోటి మీకు తెలుసో లేదో, మన ఇంగ్లాండ్లో అప్పుడు మనము ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు చాలా తరలించారు మన అమరావతి ప్యానల్స్ అన్నీ కూడా. అమరావతికి సంబంధించి ఎన్నో స్కల్ప్చర్ అంతా అక్కడ ఉన్నాయి, బట్ ఏసీలో జాగ్రత్తగా పెట్టారు. ఇక్కడ ఉంటే అమ్మేసుకుంటే పరిస్థితి ఉండేది.
అలాగే మనకు పక్కన మన మెడ్రాస్ ప్రెసిడెన్సీ నుంచి డివైడ్ అయినప్పుడు అక్కడ కూడా మనం అన్ని చాలా ప్యానల్స్ ఉంటాయి అమరావతి. బట్ ఇంతవరకు తెచ్చిన పాపాన్ని పోలే. ఎందుకంటే పురావస్తు శాఖ అంటేనే మన కల్చర్ అంటే పెద్దగా ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. అది ఇంట్రెస్ట్ ఉంటేనే ఇంతకుముందు నటరాజ విగ్రహం తెచ్చాడు. సో ప్రైమ్ మినిస్టర్ కొద్దిగా సీరియస్ అయ్యి ఏదైనా కానీ అనుకుంటే తీసుకోవచ్చు, అది ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకో మీకు తెలుసో లేదో, ఇప్పుడు ఇటీవల అంటే తంజావూరులో సరస్వతి లైబ్రరీ ఉంది, ఎన్నో మ్యాన్స్క్రిప్ట్స్ ఉన్నాయి, తెలుగు మ్యాన్స్క్రిప్ట్స్. ఇంతవరకు తెచ్చిన దాఖలు లేవు. కనీసం దాన్ని జిరాక్స్ చేసుకొని డిజిటలైజ్ చేసుకొని తెచ్చుకోవచ్చు. అంటే ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. పురావస్తు శాఖ అంటేనే ఏదో పనికిమాల శాఖ కింద వాళ్ళు అంటే అట్లా ట్రీట్ చేస్తారు. అదే తమిళనాడు కానీ నీ కర్ణాటక వాళ్ళు లిటరేచర్ అంటే ఎంత ఇంట్రెస్ట్, కల్చర్ అంటే కూడా ఏ ఫంక్షన్ చేసినా కూడా కల్చరల్గా చాలా అమౌంట్ ఇస్తారు. మనకు ఫంక్షన్ 3 days start అవుతుంది, అప్పుడు జీవో రిలీజ్ చేయడం, అమౌంట్ చేయడం అంటే ఇంట్రెస్ట్ లేదు ఎవరికి, పబ్లిక్ లేదు, ఇంకా పాలకులు లేని పరిస్థితి.
కరిగించిన
అంటే ముందు నుంచి నేను ఒక్కరిని కామెంట్ చేయడం లేదు, జనరల్గా చెప్తున్నా.
సార్, కరిగించారు అన్నారు కదా, కరిగించిన ఆభరణాలన్నింటిని ఏం చేశారంటే వేరే ఆభరణాల రూపంలో మార్చారా?
దాని మీద మన రాజారెడ్డి సార్ అని నిమిస్మాటిక్ ఇంటికని బుక్కు రాశారు అతని మీద. అతను వృత్తిరీత్యా మన former NIMS director, neuro surgeon professor అపోలోలో చాలా పెద్ద ఆయన. అతను కూడా కాయిన్స్ మీద తెలుసు కదా రాజారెడ్డి సారు, కాయిన్స్ చాలా కలెక్ట్ చేశాడు అతను కూడా. అతను కూడా చూశాడు దాన్ని అన్నింటిని కూడా. మీకు తెలుసో లేదో ఇంకో విషయం అంటే, ఇప్పుడు ఇటీవల కాలంలో ఈస్ట్ ఇండియా కంపెనీకి ఏదో జాగ్రత్తగా ఉండి అవి కూడా తెచ్చుకోవచ్చు మనం అనుకుంటే. ఇప్పుడు ప్రతి వజ్రాలు తెచ్చుకోవచ్చు, అక్కడ తరలింపిన వజ్రాలు తెచ్చుకోవచ్చు, అమరావతి ప్యానల్స్ కూడా తెచ్చుకోవచ్చు. బట్ బయలేటరల్ రిలేషన్స్ వీళ్ళు సీరియస్గా దాని మీద పట్టించుకోవాలి. ఈ గందరగోళాలు, వీళ్ళ పొలిటికల్ డిస్టర్బెన్సెస్లో ఏం చేయలేని పరిస్థితి. అలాగే సరస్వతి లైబ్రరీ నుంచి కూడా మనం ఇమీడియట్గా తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది మన మ్యాన్స్క్రిప్ట్స్ అన్ని కూడా. అలాగే మెడ్రాస్లో ఎగ్మోర్ మ్యూజియంలో పైన గోడ ఇట్లా ఎండకు గాలికి పాడేశారు. కలమల్ల శాసనం కూడా మన ఇంపార్టెంట్ మొదటి శాసనం అంటే శాసనం కూడా, అవన్నీ కూడా తెచ్చుకోవాలా, ఇంట్రెస్ట్ ఉంటేనే వస్తాయి. ఎందుకంటే ఇదేమి ఆదాయం వచ్చే శాఖ కాదు కాబట్టి.
ఈ వస్తువులు తరలించబడ్డాయన్నీ
అలాగే ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్తున్నా, మనకు ఏపీ స్టేట్ మ్యూజియం ఉంది, అక్కడ దగ్గర దగ్గర 3 లక్షల కాయిన్స్ ఉన్నాయి. ప్రపంచంలో ఆల్బర్ట్ మ్యూజియం తర్వాత ఇంగ్లాండ్లో అన్ని కాయిన్స్ ఉండేది మన దగ్గరే. Satavahana coins, Roman gold coins, పంచమార్కెట్ coins, రకాల విజయనగర కాయిన్స్ అంతా. నేనేమంటానంటే స్టేట్ డివైడ్ అయింది కాబట్టి ఇప్పుడైనా డివైడ్ చేసుకొని కమిటీ వేసి డివైడ్ చేద్దామంటే పట్టించుకుంటే నాతో లేడు. అవన్నీ అంటే ఇప్పుడు సపోజ్ విజయవాడలో దొరికాయనుకోండి కొండవీల్లో, అవన్నీ కూడా ఇక్కడ రావాలి. అక్కడ డిజిటల్ పెట్టేసి ఇక్కడ ఒరిజినల్ ఇక్కడ తెచ్చుకోవాలి. పెనుగొండలో ఏమన్నా దొరికంటే పెనుగొండవి, అట్లా గుత్తి ఫోర్ట్లో ఎన్నో కాయిన్స్ దొరికాయి అనంతపురం. ఎవరో ఏరియా తరలించాలి, లేకుంటే ఇక్కడ విక్టోరియా మ్యూజియంలో మెయిన్ మ్యూజియం మన ఏపీ స్టేట్ మ్యూజియం ఎట్లుందో అట్లా ఇక్కడ మ్యూజియం తరలించి, అది లేట్ అయ్యే కొద్దీ చూడండి ఇప్పుడు మనకు మెడ్రాస్ నుంచి డివైడ్ అయితే అక్కడ ఇంతవరకు మనం తరలించలేని పరిస్థితి. ఎంత దుర్మార్గం
ఇప్పుడు అట్లా కాదు సార్, మీరు టీటీడీకి సంబంధించి ఆ డైమండ్ బెల్జియం వెళ్ళిన మాట నిజమా కాదా?
సార్ అంటే మీరు కమిటీ వేసినప్పుడు
అంటే not only అది, అంటే అవన్నీ లేవండి అక్కడ. ఆ కమిటీ వేసినప్పుడు ఏమీ లేవు. మా వాళ్ళు చెప్పడం ఏమంటే, మా వాళ్ళు 1 month ఉన్నారు, TTD వాళ్ళు బాగా ఆతిథ్యం ఇచ్చి అన్నీ సహకరించారు కూడా వాళ్ళు TTD వాళ్ళు.
ఏ ఇయర్లో స్టడీ చేశారు?
కానీ అది 2011
ఏ సార్ మీరు చేసిన కమిటీ రిపోర్ట్ 11కి ముందే ఇవన్నీ కూడా మాయమైనట్టుగా ఉంది. అంటే అప్పటికే అవన్నీ కూడా.
అప్పటికి కాదమ్మా, అంటే మొత్తం జనరల్గా అన్నట్టు దీని గురించి నేను చెప్పను, కానీ జనరల్గా చాలా వరకు లేవు. విజయనగర పీరియడ్లో కృష్ణదేవరాయలు కానీ అదర్ కింగ్స్ కానీ చాలామంది ఇట్లా డొనేట్ చేస్తుంటారు కదా, అవన్నీ నమ్మకం లేని పరిస్థితి. అంటే అప్పుడు ఈ డిజిటలైజేషన్ లేదు, లేకుంటే టెక్నాలజీ లేక ఎవరంటే వాళ్ళు తీసుకుపోయే పరిస్థితి. ఇప్పుడు మాత్రం ఏదన్నా ఇస్తే కొద్దిగా జాగ్రత్త, అకౌంటెన్సీ ఎంత ఉండేది. ఎప్పుడో 500 ఏళ్ళ కిందట ఏముంటుంది?
మీరు కమిటీ వేసేటప్పటికే విచారణ జరిగింది, అప్పటికే పింక్ డైమండ్ ఉందా సార్?
పింక్ డైమండ్ అని కాదు, కానీ డైమండ్స్ గురించి మిమ్మల్ని ఆభరణాల గురించి అని చెక్ చేశారు, చాలా వరకు లేవని వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళ రిపోర్ట్లు. అది
శ్రీకృష్ణదేవరాయలు ఆయన ఇచ్చిన దానిలో 10% అన్న ఉన్నాయా సార్?
10% లేవు, 10% లేవు మాకు తెలిసినంత వరకు.
10% కూడా లేవు.
అంటే అది ఎప్పుడో జరిగింది, ఇప్పుడు ఎవరికి ఈ పాలకులకు సంబంధం లేని ఇష్యూ వాస్తవానికి చెప్తున్నా. బట్ ఏదైనా కానీ మన పురావస్తు సంపదను బాధిత ప్రజలకు అందించిన బాధ్యత ఉంది. నేను ఒకటే చెప్తున్నా, ఈవెన్ మొన్న ఏదో పెద్ద ఇష్యూ చేశారు, ఇప్పుడు ఇది చాలా ఏన్షియంట్ మాన్యుమెంట్, ఎందుకు ఆర్కియాలజీ శాఖ ఎందుకు ఇన్వాల్వ్ కాకూడదండి? ఇప్పుడు పురావస్తు శాఖ లేకపోతానే నీకు పురావస్తు శాఖలో ఆక్యుపై చేస్తారా? ఇప్పుడు కదిరి నరసింహస్వామి టెంపుల్ ఉంది, పురావస్తు శాఖ పరిధిలో ఉంది అది, కానీ పురావస్తు శాఖలు ఎప్పుడు ఇచ్చారు, ఏదైనా ఉంటే ఫండ్స్ ఇస్తారు, అక్కడ ఏదైనా డిబేట్ చేసి ఇస్తాను, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంతా ఏదన్నా సిమెంట్ వేస్తే, గారేసే బదులు సిమెంట్ వేస్తే అక్కడ ప్రొటెక్ట్ చేస్తారు. అంతేగాని వీళ్ళు చూస్తానే ఏదో అన్యాయం చేస్తారని అంత గగ్గోలు పెట్టాల్సిన అవసరం లే. అయ్యంగారు అనే అతను ఎంత సీరియస్గా ట్రై చేస్తే సుప్రీంకోర్టు పోతాను, ఫైనల్గా సక్సెస్ అయితే చూడండి. ఎందుకు అంత ఇంపార్టెంట్ శాఖ, అది కూడా ఒక శాఖే కదా. పురా సెంట్రల్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అయితే ఏఎస్ అయితే సెంట్రల్ స్టేట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఎందుకు అంటరాంతనంగా చూస్తుండ్రు? ఏమి ఆ కమిటీలో ఒక డైరెక్టరు ఎవరు ఎక్స్ ఆఫీసర్ మెంబర్ ఎందుకు పెట్టకూడదు? ఇట్లాంటి పొరపాటు చేస్తే ఇది పురావస్తు శాఖ ఏముంటుంది, స్కల్ప్చర్ ఏదైనా ఇబ్బంది అయితే దానికి ప్రొటెక్ట్ చేసేకంతే, అంతే ఆక్యుపై చేసుకోరు వాళ్ళ డిపార్ట్మెంట్ ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్గా మనం కన్సల్ట్ చేసినంత మాత్రాన ఇది చేసిన పరిస్థితి లేదు అది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.